విజయ్ బాయ్ అనేసి మంచి వ్యక్తి, మంచిగా ఇప్పిస్తాడు. యాభై నుంచి ఎనభై తొంభై వేల లోపల ఎక్ నెంబరు నెంబర్ వన్ ఆవులు దొరుకుతాయి, మంచి పాలు ఇచ్చేటివి. ఎవరైనా వచ్చి ఇక్కడ ఈ మార్కెట్లో తీసుకోవచ్చు. స్వస్థలం మంచి రేట్లో దొరుకుతాయి. నా పేరు సాటు నరసింహ యాదవ్, కొంగరకలన్, ఇబ్రాహీంపట్నం మండల్, రంగారెడ్డి డిస్టిక్. నేను మొన్న పోయిన సోమవారం ఆవులు తెద్దామని షిరిడి పక్కన కొప్పర్గావ్ అనే విలేజ్ ఉంటుంది. విలేజ్ అంటే మున్సిపాలిటీ, పెద్ద పట్టణం అది కూడా. అక్కడ విజయ్ అని మనకు ఆవులు ఇప్పించేట అతను రీజనబుల్ రేట్ల మంచి మంచి క్వాలిటీ చూసి, నచ్చిన క్వాలిటీ పాలు ఇచ్చేదాన్ని చూసి మంచిగా ఇప్పిస్తాడు. కమిషన్ కూడా మన దగ్గర ఏం తీసుకోడు, ఏం తీసుకున్నా రైతుల దగ్గరనే వాళ్ళు తీసుకునే ఏదో తీసుకుంటారు. వాజ్బీ రేట్ల మంచి మంచి క్వాలిటీ ఆవులు మనకి ఇప్పించిండు. మేము ఇడికించి షిరిడి ఈరోజు సాయంత్రం పూట సోమవారం సాయంత్రం బస్సు ఎక్కినాం. మంగళవారం పొద్దున్నే షిరిడీలో దిగినాం. వాళ్ళే వచ్చి పికప్ చేసుకున్నారు, కారులో తీసుకొని పోయారు మమ్మల్ని. తీసుకుపోయిన తర్వాత అక్కడ నుంచి వ్యాన్ కూడా అన్న అన్ని బేరం చేసుకున్నాక పది ఆవులు నలభై వేల నుంచి ఎనభై వేల లోపల నెంబర్ వన్ ఆవులు దొరుకుతాయి అక్కడ. మంచి మంచి క్వాలిటీ పది ఆవులు తీసుకున్నాము. ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళని పిలిపించేసారు, వాళ్ళే తీసుకొని వచ్చేసారు. మళ్ళీ మేము బస్కు సా మా నెక్స్ట్ డే బస్కే సాయంత్రం వచ్చేసేసినాం. ఇప్పించిన కాడికి మంచి ఆవులు ఇప్పించేసిండు, బాగున్నాయి క్వాలిటీ.
మనకు ట్రాన్స్పోర్టేషన్ ఎంత పడ్డా అన్న అక్కడ నుంచి ఇక్కడ రాడికి ఆవులు
ట్రాన్స్పోర్టు నలభై ఐదు వేలు ట్రాన్స్పోర్టు. ఇక మన ఈ బస్ ఛార్జీలు మనం పెట్టుకోవాలి.
మనది?
అతనే తీసుకొస్తాడు, మంచి మంచిగానే తెచ్చిండు, వదిలిపెట్టి పోయిండు.
ఓకే, లోకల్ ట్రాన్స్పోర్టేషన్లు అవి.
ఈ లోకల్ ట్రాన్స్పోర్ట్ మనకేం సంబంధం లేదు, అంగడికి వస్తాయి, అంగడిలో నుండే సంత, పెద్ద సంత, సంతలో నుంచే మనం డైరెక్ట్ తీసుకోవచ్చు.
ఓకే, అంటే ఇటు నుంచి మన తెలంగాణ నుంచి ఇట్లా పోవాలంటే మంచిగానే ఉందా, పోవచ్చా?
చాలా బాగుంటుంది, చాలామంది పోవచ్చు పోయి. ఇంకోటి ఈ పక్కకి ఇంకోటి లోని కూడా బుధవారం మార్కెట్ అవుతుంది. దానికంటే ఈ సోమవారం మార్కెట్ బెస్ట్. లోనిలో చాలా రేట్లు బ్రోకర్లు అమ్ముతారు అక్కడ, మధ్యవర్తులు తీసుకొని అమ్మేటోళ్ళు. ఇక్కడ మాత్రం డైరెక్ట్ రైతుల దగ్గర దొరుకుతాయి కాబట్టి మనకు వాజ్బీ రేట్ల మంచి క్వాలిటీ దొరుకుతాయి.
ఓకే అన్న, మీ ఆవులు చూద్దాం. ఇది ఎంత పడ్డా అన్న అక్కడ? ఇది
ఇది యాభై వేలు పడ్డది.
యాభై వేలు అన్న. ఈనిందా ఇది?
ఈనలే ఇనమోపు ఉంది.
ఈనలేదు. ఎన్ని లీటర్లు ఇస్తానని చెప్పిండు అన్న
ఇది మినిమం పదిహేను దాకా ఇవ్వచ్చు. మేము పూటకు కాదు, ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది మా రేట్ మా విషయంలో.
పూటకి, రోజుకి?
పదిహేను చెప్పారు కానీ ఇస్తుందో లేదో తెలియదు, కానీ ఆరు లీటర్ పన్నెండు లీటర్ మాత్రం ఖచ్చితంగా ఇస్తుంది. ఇంకోటి నాకు అది బాగా నచ్చింది, బ్లాక్ ఉన్నది మంచిగా ఉండాలని చెప్పేసి తీసుకున్నది దీన్ని.
ఇదేనా?
ఇది డెబ్బై వేలు పడ్డది. ఇది
డెబ్బై వేలు.
ఈనలేదు, ఈనమొప్పు ఉంది. పూటకు పది లీటర్లు ఇస్తాను చెప్పిండు. సరే ఇంచుమించు ఇస్తుంది.
ఓకే. ఎన్ని అవుతుంటా అన్న ఇది?
ఇది నెక్స్ట్ ఇప్పుడు ఇంత మూడో ఈత
మూడు ఐదా. డెబ్బై వేలు పడ్డది.
డెబ్బై వేలు.
ఇదేనా?
ఇగో ఇది పడ్డది యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు.
పూటకు ఎనిమిది లీటర్లు ఇస్తుంది, ఇస్తుంది.
ఈనింది ఆల్రెడీ.
ఈయనది పిల్ల, అక్కడ పిల్ల ఉంది, ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుంది ఖచ్చితంగా. ఎనిమిది పైనే ఇస్తుంది. కానీ ఇప్పుడు జర సెట్ కాలేదు ఇంకా. ఇక్కడ వచ్చేసి బండీలు వచ్చినాయి కదా,
ఈరోజు ఎన్ని లీటర్లు నేను?
ఈరోజు ఇచ్చింది ఒక ఏడు లీటర్ వరకు.
ఓకే.
ఇంకా జర సెట్టింగ్ కాలే, ఒక వారం రోజులు అయితే మన తిండి అలవాటు అవుతుంది, ఇక్కడ గాలి అలవాటు అవుతుంది, అప్పుడు ఇస్తుంది.
ఇదన్నా?
ఇది పూటకు పది లీటర్లు ఇవ్వాలి, ఎక్కువనే ఇవ్వాలి. ఇది అరవై ఎనిమిది వేలు ఇది.
అరవై ఎనిమిది.
ఇది పూటకు పది లీటర్లు ఇవ్వాలి.
ఈనిందానా?
ఇన్నేది ఈయనది పింతున్నాం కానీ ఇంకా అవి పిల్లలు పుట్టి కూడా ఇప్పుడు వారం కంప్లీట్ కాలేదు.
ఈనింది. ఓకే. ఎన్ని లీటర్లు వెళ్ళినాయి అన్న ఈరోజు?
ఇది కూడా రెండో ఈత కంప్లీట్ అయింది.
ఈరోజు ఒక పొద్దున ఎన్ని లీటర్లు పిండిరు?
పొద్దున ఇచ్చింది ఒక ఆరేడు లీటర్లు ఇచ్చింది.
ఓకే. ఇదానా?
ఇది ఫస్ట్ ఈతది, ఇది డెబ్బై ఆరు వేలు.
డెబ్బై ఆరు వేలు.
డెబ్బై ఆరు వేలు కిరాయి లేకుండా, కిరాయి అలాగనే ఇంచుమించు మన దగ్గర అయితే లక్ష రూపాయలు అమ్ముతుంది.
ఓహో.
అక్కడ డెబ్బై ఆరు వేలు పడ్డది ప్లస్ కిరాయి. ఫస్ట్ ఈత ఇది పూటకు పది ఇస్తుంది.
ఈ నెల ఇంకా ఇది ఈనిందా?
ఈయనది ఈయనది
ఇదన్నా?
ఇది అరవై తొమ్మిది వేలు ఇది.
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది వేలు ఇది. ఇది కూడా ఒక టైంకు పది లీటర్లు ఇస్తుంది.
ఈనిందా ఇది?
ఈయనది ఇక్కడ వచ్చినాక ఈయనది మూడు రోజులు అవుతుంది ఈయన. ఇది పిల్ల దూడ కూడా మంచి దూడని పెట్టింది గట్టిగా. ఇది ఇది నా ఓను, నేను మా దగ్గరనే పుట్టింది, ఇక నేనే పెంచుతున్నా అన్నట్టు.
ఇదన్నా? ఓహో.
ఇస్తుంది, ఇది కూడా పద్నాలుగు లీటర్లు ఇస్తుంది. ఈయన ఈయన మొప్పు ఉంది ఇప్పుడు, తెచ్చింది కాదు, నేను మా దగ్గర పుట్టి నుండి అట్నే ఉంచుకున్నాను ఇంతకుముందు.
ఇది తెచ్చింది కాదు, ఇది తెచ్చిందేనా ఇది? ఆహా. ఓకే అన్న. ఇప్పుడు మనకి ఇప్పుడు మన తెలంగాణ నుంచి రైతులు పోవాలంటే రీజనబుల్ ప్రైస్లో.
రీజనబుల్ రేట్లో మంచిది కదా. విజయ్ అంటే అతను కూడా మధ్యవర్తి, మంచి ఆవులు చూసి ఏది పాలిస్తుంది ఏది ఇవ్వదు, నచ్చలేదు అనుకో వద్దు అని చెప్పేసేస్తాడు. మంచి క్వాలిటీ ఉంటే తీసుకోమని చెప్తాడు. రేటు కూడా రీజనబుల్ పడుతుంది.
రైట్.